POTHANA BHAGAVATAM బలిని బంధించుట అనేటువంటి సందర్భాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటూ ఉన్నాము. చెలియే మృత్యువు చుట్టమే యముడు సంసేవార్దుల్ కింకరుల్ శిలలంచేసెనే బ్రహ్మ తన్ను దృఢమే జీవంబునో చెల్లరే. చలితంబౌట ఎరుంగకీ కపట సంసారంబు నిక్కంబుగా దలచున్ మూఢుడు సత్యదాన కరుణా ధర్మాది నిర్ముక్తుడై. అయ్యయ్యో, మృత్యువు ఏమైనా ఆప్తమిత్రమా ఏమిటి? లేక యముడు దగ్గర చుట్టమా? యముని సేవకులు భక్తితో సేవించాలి అనేటంత బుద్ధిమంతులా ఏమిటి? పోనీ ప్రాణం ఏమైనా శాశ్వతమా? లేక ఈ శరీరాన్ని బ్రహ్మ రాళ్లతో కాని మలిచాడా? సత్యం ఇలా ఉండగా మూర్ఖుడు సత్యము, దానము, దయా, ధర్మము మొదలైన వాటిని వదిలివేస్తున్నాడు. ఈ మాయా సంసారాన్ని సత్యమని భావిస్తున్నాడు అని ఈ పద్య భావము. చుట్టాలు దొంగలు సుతులు రుణస్థులు కాంతలు సంసార కారణములు ధనముల స్థిరములు తనువతి చంచల కార్యార్థలన్యులు గడచుగాల మాయువు సత్వరమైశ్వర్యమతి శీఘ్రమని కాది తన తండ్రినతకరించి మా తాత సాధు సమ్మతుడు ప్రహ్లాదుండు నీ పాద కమలంబుని యతి చేరే భద్రుడతనికి మృతులేని బ్రతుకు కలిగే వైరులై కాని మా తొల్లి మా వారుగాన రతివై వచ్చి నీవు నన్నడుగుటెల్ల పద్మలోచన నా పుణ్యఫలముగాదే. పురాణ పురుష, చుట్టాలు, దొంగలు, కొడుకులు, అప్పులు వాళ్ళు, భార్యలు ముక్తిని దూరం చేసేవారు. సంపదలు నిలకడలేనివి, శరీరం స్థిరం కాదు. ఇతరులు తమ ప్రయోజనాన్ని కోరుతారు. కాలం నిలువదు, ఆయుష్ తొందరగా గడుస్తుంది, ఐశ్వర్యం తొందరగా వెళ్ళిపోతుంది అనుకున్నాడు పుణ్యాత్ముడైన మా తాత ప్రహ్లాదుడు. ఆయన తన తండ్రిని విడనాడి నీ పాదాలను సేవించాడు. అదృష్టవంతుడైన అతనికి మరణం లేని మనుగడ దొరికింది. పూర్వం మా వారు శత్రువులుగా మారితే తప్ప నిన్ను దర్శించలేకపోయారు అని నీవు బిచ్చగాడి వలె వచ్చి నన్ను దేహి అనడం నా పూర్వ పుణ్య ఫలమే కదా స్వామి అని బలిచక్రవర్తి వామనునితో చెప్తూ ఉన్నాడు అని ఈ పద్య భావము. ధన్యవాదము.